హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసుకునే Breakfast అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానివ్వండి, ఇంట్లో డయాబెటీస్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి ఇంటిల్లి పాది హ్యాపీగా తినేయొచ్చు. చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతే, లంచ్ డిన్నర్లో కానివ్వండి, Breakfast లో కానివ్వండి. ఇలా కుక్కర్ తీసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెమే వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేస్తున్నాను. దాంతోపాటు కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకుని వేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మీరు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న మటర్, గ్రీన్ పీస్, గ్రీన్ బఠానీని తీసుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. ఉంటే మీరు ఏ వెజిటేబుల్స్ అయినా దీంట్లో వేసుకోవచ్చు. కావాలంటే ఇక్కడ క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. నేను కట్ చేసుకున్న టమాటోని వేసుకున్నాను. టమాటో సాఫ్ట్ అవ్వాలంటే దాని అది వేసిన వెంటనే సాల్ట్, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతుంది టమాటో. ఇక్కడ మీరు క్యారెట్ని కూడా మంచిగా తురిమి వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వేయట్లేదు, లేదు క్యారెట్. అంతే, దీంట్లో నేను ఒక గుప్పెడు మెంతి కూరని తీసుకుంటున్నాను. తీసుకొని నీట్గా కడిగి దీన్ని వేసుకుంటున్నాను. ఇలా మెంతి కూర వేసుకోవటం వల్ల డయాబెటీస్ పేషెంట్స్ కూడా మంచిగా తినొచ్చు. దాంతోపాటు మన హెల్త్, మన హెయిర్కి కూడా మంచిది. ఇలా మెంతి కూరని మనం తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ కప్ పెసరపప్పుని వేస్తున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు దీన్ని పెసరపప్పుని వేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా కుక్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిది, చలువ చేస్తుంది. దాంతోపాటు చాలా త్వరగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఒక కప్పుకి నేను మూడు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. సాల్ట్ సరిపడా ఫస్టే వేసుకున్నాను, చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఇలా మూడు కప్పులకి ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలా వెజిటేబుల్స్తో మంచి ఖిచిడి అనేది తయారవుతుంది. ఇలా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినొచ్చు. ఇలా కుక్కర్కి మూత పెట్టేసి ఒక ప్రెషర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది లోలో చేసి రెండో ప్రెషర్ వచ్చేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే మీకు మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత తీసేస్తే ఇలా రవ్వ పొడి పొడిగా మంచిగా ఉడుకుతుంది. ఇలా దీనిపైన కొత్తిమీర వేసుకొని ఇలాగే తినేయొచ్చు. లేదు ఇంకా కొంతమంది ఇలా పొడి పొడిగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది కొంచెం పల్చగా కావాలంటారు. అలా అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసి మళ్ళీ దీంట్లో ఒక హాఫ్ కప్ మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో చిన్న తడకా ఇస్తున్నాను, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో కొంచెం అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అంతే, నాలుగైదు మిరియాలని వేసుకోవాలి. దాంతోపాటు కాజుని వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఈ తడక అనేది మీరు గోధుమ రవ్వలో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ Breakfast లో కూడా చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లో తీసుకెళ్ళవచ్చు, లేకపోతే ఈవినింగ్ సింపుల్గా ఇలా ఈవినింగ్ కూడా తినొచ్చు. దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.